విషయం ఏంటంటే, thirumala tirupati దేవస్థానానికి సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ ధర 300 రూపాయలు 200 రూపాయలు అయిందని, 50 రూపాయల laddu Prasadam ధర 25 రూపాయలుగా మారిందని చెప్పి వాట్సాప్లో ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. అది నిజమా అబద్ధమా అనే విషయం క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. వాస్తవానికి అది నిజం కాదు, అది fack news. TTD అఫీషియల్గా వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. thirumala tirupati దేవస్థానానికి సంబంధించి శ్రీవారి 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం మరియు 50 రూపాయల లడ్డూ ప్రసాద ధరల్లో ఎటువంటి మార్పు లేదని thirumala tirupati దేవస్థానం స్పష్టం చేసింది. పలు సామాజిక మాధ్యమాలలో శ్రీవారి లడ్డూ ధరలు, ప్రత్యేక ప్రవేశ దర్శనం ధరలను thirumala tirupati దేవస్థానం సవరించినట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని భక్తులకైతే తెలియజేయడం జరిగింది. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ బుకింగ్లో అమాయకులైన భక్తులను మోసగిస్తున్న దళారులపై TTD విజిలెన్స్ విభాగం కఠిన చర్యలు తీసుకుంటుందని, ఇలాంటి విషయాలు ఎవరు నమ్మొద్దని, నమ్మి మోసపోవద్దని అయితే thirumala tirupati దేవస్థానం అఫీషియల్గా అనౌన్స్మెంట్ మనకిచ్చింది. సో వాట్సాప్లలో చక్కర్లు కొడుతున్న ఈ వార్త fack news. 300 రూపాయల టికెట్ ధర విషయంలో, 50 రూపాయల లడ్డు ధర విషయంలో ఎటువంటి మార్పులు అయితే జరగలేదు, అలాగే ఉన్నాయి. Thank you.